Hi friends, welcome back our channel Junnu baby official. ఈరోజు ముచ్చట ఏంటంటే, మొన్న సండే రోజు bagara rice with chicken curry. ఈ కాంబినేషన్ అంటే తెలంగాణ వాళ్ళకి మస్తు ఇష్టం. ఇందులో నంచుకోనికి ఉల్లిపాయలు ఎంత బాగుంటుందో కదా. హాట్ హాట్ ఉన్నప్పుడు తినేయాలి కానీ స్టవ్ చూసి భయపడకుర్రి, గట్లుంది ఏందక్క అనుకోకుర్రి. అన్నం పొంగింది ఇందాకనే, సో తూడ్చిన గట్ల అయింది. ఒక గంజు పెట్టుకొని దానిలో ఒక రెండు పావుల నూనె పోసుకున్నాక నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, ఓ నాలుగు మిరియాలు, రెండించుల దాల్చిన చెక్క, ఓ రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా బండ పువ్వు అట్లా వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అట్లనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. నేను ఒక మూడు నాలుగు ఉల్లిగడ్డలు తీసుకున్నా. ఒక ఉల్లిగడ్డనేమో కట్ చేసి ఇందులో వేసుకున్నా. మూడు ఉల్లిగడ్డలు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నా. అవే ఇప్పుడు దీంట్లో వేసుకుని మంచిగా నూనె ఇట్లా పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ ఉల్లిగడ్డలకించి నూనె పైనకు వచ్చినాక అందులో ఒక రెండు స్పూన్ల పసుపు వేసుకోవాలి. పసుపుతోటి ఆ ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత మనం ముందే కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా ఇప్పుడు ఇందులో వేసి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక తడకా ప్యాన్ తీసుకుని, తడకా ప్యాన్ అంటే పోపు వేసేది ఉంటుంది కదా, అది తీసుకుని ఒక టీ స్పూన్ ధనియాలు, అందులోనే గసగసాలు ఒక టీ స్పూన్ లేకపోతే రెండు టీ స్పూన్ల గసగసాలు వేసుకుని, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, నాలుగు మిరియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఇందాక ఉడికించుకున్న చికెన్ మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి ఇంకో ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా పైనకు తేలుతుంది. ఆ పైనకు వచ్చినాక అది మొత్తం మళ్ళీ అబ్జర్వ్ అయిపోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత చికెన్లో ఆ నీరంతా పోయి ఆయిల్ బయటకు వస్తుంది. ఆ టైంలో మనం గ్రైండ్ చేసుకున్న ఒక మూడు టమాటో పేస్ట్ని ఇందులో వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో వాటర్ అంతా పైనకు తేలుతుంది. అది టమాటో పేస్ట్లోని వాటర్. ఆ వాటర్లో చికెన్ ఉడికి మంచి టేస్ట్ వస్తుంది. ఈ సమయంలో మీకు కావాల్సినంత మీ ఉప్పును యాడ్ చేసుకోవాలి. తర్వాత మీరు తినగలిగేంత కారాన్ని బట్టి కారాన్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టూ స్పూన్స్ దాకా వేసుకుంటున్నా కారం. టూ స్పూన్స్ అంటే టేబుల్ స్పూన్స్ కాదు, ఇక్కడ ఈ కర్రీ వేసే గంట ఉంది కదా, ఆ గంటతోటి రెండు గంటల కారాన్ని ఇందులో వేస్తున్నా. మేమైతే స్పైసీగా తింటాం, సో నేను ఇంత వేస్తున్నా. మీరు తినేదాన్ని బట్టి మీరు కూడా వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఉప్పు కారం మొత్తం ముక్కకు పట్టేటట్టు మొత్తం మంచిగా కలుపుకోవాలి. వాటర్ అయితే ఇప్పుడు పోసుకుంటలేను. మనకు ఎసరు పోసుకోవాలి. ఎసరు అంటే మనకు కొంచెం సూప్ సూప్ ఉండాలి అంటే వాటర్ పోసుకుంటాం కదా, అది ఇప్పుడైతే పోసుకుంటలేను. ఎందుకంటే ఇప్పుడు ఈ ఉప్పు కారం ముక్కకు మొత్తం మంచిగా పట్టుద్ది ఇట్లా ఉడికించుకుంటే. ఇట్లా ఉడికించుకున్నాక ఇది ఒక ఐదారు నిమిషాల తర్వాత మూత పెట్టి ఉడికించుకుంటే ఇట్లా ఆయిల్ పైనకు వస్తుంది. తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న గసగసాల పొడి ఉంది కదా, అది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఆ మసాలాని మొత్తం ఇప్పుడు యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకుని దాని తర్వాత ఇట్లా నూనె పైనకు తేలుతున్నప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది సూప్కి. ముక్క కూడా అంత చప్పచప్పగా రాకుండా ఉంటుంది, ఎందుకంటే ముందే ఉప్పు కారాలు అన్నీ వేసి కొద్దిసేపు ఉడికించాం కాబట్టి. నేనైతే ఇట్లా సూప్ సూప్ ఉండాలని చెప్పేసి ఒక రెండు కప్పుల దాకా వాటర్ పోసుకున్నా. మీరు మీ ఇష్టాన్ని బట్టి మీకు కావాల్సినంత సూప్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. అప్పుడు ఆ వాటర్ పైన మొత్తం ఆయిల్ ఇలా తేలుతుంది. తేలినప్పుడు మంచిగా ముక్క ఉడికిందో చూసుకుని ఇక చికెన్ మసాలా అయినా పర్లేదు, ఇంట్లో చేసుకున్న గరం మసాలా అయినా పర్లేదు. నా దగ్గర అయితే ఇప్పుడు ఇంట్లో చేసుకున్న మసాలానైతే అవైలబుల్గా లేదు, సో చికెన్ మసాలాని వాడుతున్నా. అప్పటికప్పుడు రెడీ చేసుకున్న గరం మసాలా అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా కర్రీ నా దగ్గర లేదు కాబట్టి ఇప్పుడు ఇది వాడుతున్నా. మీరైతే మీకు అవైలబుల్గా ఉంటే అట్లనే వేసుకోండి, లేకపోతే ఏం లాస్ట్లో ఇక కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. కర్రీ అయితే రెడీ. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నా దగ్గర కొత్తిమీర కూడా అవైలబుల్గా లేదు, సో నేను కొత్తిమీర కూడా వేయట్లేదు. స్టవ్ ఆఫ్ చేసేసిన. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ఫస్టే బగారా రైస్ కూడా ప్రిపేర్ చేసేసిన. ఇట్లా తెలంగాణ వాళ్ళకి బగారా వేసుకున్నాడు అంటే పిచ్చి ఇష్టం. అంటే అది దావత్తే కానీ పండగే కానీ పబ్బమే కానీ అవి లేకున్నా కూడా చికెన్ వండిరంటే కంపల్సరీ బగారా రైస్ ఉండాల్సిందే. సో వేడి వేడి bagara rice with chicken curry with ఆనియన్తో ఇట్లా తిని చూడుర్రి, హైలైట్ ఉంటుంది. ఎలాగో ఇంత వీడియో చూసారు కదా, ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్.